ACI news కి స్వాగతం.
నెల్లూరు మాగుంట లేఅవుట్లో టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా శ్రీ కన్యా ఇన్ను ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా శ్రీ కన్యా ఇన్ నిర్వాహకులు మట్టి మధుబాబు, కోటపాటి రసూల్ మాట్లాడుతూ నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఎన్ఎల్ హాస్పిటల్ దగ్గర ఈరోజు శ్రీ కన్యా ఇన్ను ప్రారంభించామన్నారు. మా వద్ద ఏసీలు, ఏసీ రూమ్లు, నాన్ ఏసీ రూమ్లు సరసమైన ధరలు లభిస్తాయన్నారు. నెల్లూరు ప్రజలు మా సేవలను వినియోగించుకోవాలని తెలిపారు.
నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. వజ్రనఖాయ విద్మహే జ్యేష్ఠరక్తిష్టాయ ధీమహి.
సర్కిల్ దగ్గర ఉన్న ఎన్ఎల్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ కొత్త నూతనంగా శ్రీకన్య ఇన్ ఓపెన్ చేయడం జరిగింది. మన దగ్గర అన్ని సూట్ రూమ్స్, నార్మల్ రూమ్స్, ఏసీలు అన్నీ అవైలబుల్లో ఉంటాయి, అవైలబుల్లో ఉంటాయి. ఈరోజు మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ కృష్ణారెడ్డి గారు మరియు అతను మన సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే మన నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. మనది ఈ శ్రీకన్య ఇన్ అనేది ఇది ఐదో బ్రాంచ్. మన ఫ్రెండ్ సర్కిల్, మన వాళ్ళందరూ ఆదరణతో ఐదో బ్రాంచ్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఇలాగే అందరు సహాయ సహాయ సహకారాలు అందుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నెల్లూరులో ఎక్కడెక్కడ ఉన్నాయి?
మన ముత్తుకూరు గేట్ దగ్గర శ్రీకన్య, మినీ బైపాస్ దగ్గర ఒక శ్రీకన్య ఉంది, బృందావనంలో అలాగే రాజేష్ ఇంటర్నేషనల్, ఇప్పుడు ఎన్ఎల్ హాస్పిటల్ సైడ్ శ్రీకన్య, గాంధీ బొమ్మ దగ్గర ఎస్ఎస్ఆర్, ఇలా ఒక ఐదు బ్రాంచులు ఉన్నాయి మనవి. ఇలాగే అందరు సహకార సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.